మహేష్ నిన్ను కాపాడుతా, నాలుగు రోజుల్లో మండపల్లికి తీసుకొస్తా, సొంత ఖర్చులతో వైద్యం చేయిస్తా. సౌత్ రోడ్డు సౌదీ రోడ్డు ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న యువకుడికి వీడియో కాల్ ద్వారా కేటీఆర్ భరోసా. మొత్తానికి మహేష్ అనే వ్యక్తి మండేపల్లి అంటే ఈ సా సౌదీ అరేబియాలో అట, సౌదీ అరేబియా ప్రమాదంలో గాయపడ్డ ఈ మహేష్కి మహేష్ను సొంత ఖర్చులతోటి వైద్యం అందిస్తా, అదేవిధంగా నాలుగు రోజుల్లో నీ సొంత ఊరు మండేపల్లికి తీసుకొచ్చి నిన్ను కాపాడుతా అని కేటీఆర్ గారు ఈ వీడియో కాల్ ద్వారా ఆ కుటుంబానికి భరోసానిచ్చింది. చాలా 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 మంచి పని చేసినావు కేటీఆర్ గారు, ఇక్కడ వరకు నిన్ను మెచ్చుకున్నా. ఇక నువ్వు చేసిన చెడ్డ పని ఏంటంటే, మనకు సౌదీ వలసలు ఉండేవి, ముంబై వలసలు ఉండేవి, మనకు అరబ్బు దేశాలకు పోయే వలసలు ఉండేవి. తెలంగాణ వస్తే ప్రత్యేకంగా ఏదైతే ఈ దుబాయ్ వెళ్ళే వాళ్ళ కోసం, ఖతర్ వెళ్ళే వాళ్ళ కోసం, ఈ ముఖ్యంగా ముస్లిం దేశాలకు వెళ్ళే వాళ్ళ కోసం ఒక పాలసీ తీసుకొస్తాం మేమని చెప్పిండ్రు. ఏదా పాలసీ అంటే వాళ్ళ కోసం ఒక ఫండ్ కేటాయిస్తారు. ఒకవేళ వాళ్ళు అక్కడ ఏదైనా సమస్యలు ఇరకపోతే ఈ ఫండ్ పెట్టి వాళ్ళని తీసుకొని వస్తారు. ఏం చేసినావు మరి పదేళ్ళు? సరే, అధికారంలో ఉన్నప్పుడు నువ్వేమైనా దుబాయ్ కార్మికుల గురించో, ఖతర్ కార్మికుల గురించో, ఇంకా ఇంకో కార్మికుడి గురించో ఆలోచించినావా? అప్పుడు ఎంతమందిని తీసుకొచ్చి ఖర్చులు పెట్టి? ఇక వీళ్ళతో పాటు ఇప్పుడున్న revanth reddy గారు కూడా దుబాయ్ కార్మికుల కోసం ఒక పాలసీ తీసుకొచ్చిండు. వాళ్ళకి ఐదు లక్షలు పది లక్షలు వాళ్ళు అక్కడ ప్రమాదంలో చనిపోతే ఇస్తామన్నారు. ఒకవేళ వాళ్ళు అక్కడ ప్రమాదంలో గాయపడితే సొంత ఖర్చులతోటి ప్రభుత్వమే ఇక్కడ తీసుకొస్తా అన్నారు. అంటే ఓ విధంగా ఇక్కడ revanth reddy గారు కూడా ఫెయిల్ అయిపోయినట్టే. అక్కడ సౌదీ అరేబియా వెళ్ళిన కార్మికుల విషయంలో గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఈ కేటీఆర్ గారి వార్త ఎందుకు వేసిందంటే తన మైలేజ్ పెంచుకోవడానికి. నువ్వు చేయవలసింది ఏంది? ప్రభుత్వాన్ని నిలదీయాలి. నువ్వు సౌదీ అరేబియా గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వారి కోసం ఎలాంటి హామీ ఇచ్చినావు ఎన్నికల్లో భాగంగా? ఆ హామీలు ఏమైనాయి? ఆ కుటుంబాలు నీకు గుర్తున్నారా లేదా revanth reddy గారని revanth reddy గారికి గల్లా పట్టిన వాడు కాలే. కానీ నువ్వేం చేస్తానో నీ రాజకీయం నువ్వు చేసుకుంటూ పోతాను. సరే ఇప్పుడు తీసుకురా, ఎందుకంటే ఆ బీద కుటుంబానికి, ఆ పేద కుటుంబానికి నువ్వు నాలుగు రోజుల్లో వాళ్ళ సొంత గ్రామానికి తీసుకొస్తా అన్నావు, సొంత ఖర్చులతో తీసుకురా, ఆ విషయంలో నిన్ను అప్రిషియేట్ చేస్తాం. కానీ నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేదనేది మన ప్రశ్న. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నంతటి ఎందుకు చేపిస్తలేవు అనేది మా ప్రశ్న. కాబట్టి ఈ రెండు ప్రశ్నలకు ఈ ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు సమాధానం చెప్పాలి, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు revanth reddy గారు కూడా దీనికి సమాధానం చెప్పవలసి ఉంటుందని కూడా మేము ఆశిస్తున్నాం.